Kakinada జిల్లా బీజేపీ అధ్యక్షులు రామ్ కుమార్ ఆదేశాల మేరకు బొద్దవరం యువ నాయకులు మల్లా వీరబాబు, సుర్ల రమణ, ఎల్లపు వెంకటరమణ, దొడ్డి శ్రీను, ఆడారి కొండయ్య నాయుడు, వేగిరాము ఇంటర్నేషనల్ యోగా డే కార్యక్రమాలు స్థానిక కోటనందూరు జిల్లా పరిషత్ హై స్కూల్ పిల్లలు చేసే యోగాసనాలను ప్రత్యక్షంగా వీక్షించారు. ఈ కార్యక్రమంలో యోగా డేను ఉద్దేశించి మాట్లాడుతూ యోగా చేయడం వల్ల మానసిక రుగ్మతలు తొలగిపోతాయని, ఆరోగ్యము, మంచి మేధాశక్తి, ఆధ్యాత్మికత మొదలగు కొన్ని రోగాలు కూడా యోగా చేయడం వలన నయమవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు Nagabhushanam, physical director John Victor, ఉపాధ్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యోగా డే సందర్భంగా జిల్లా నాయకులు రామ్ కుమార్ గారు, బీజేపీ నాయకులు ఇక్కడికి మన కోటనందూరు హై స్కూల్కి వెళ్ళమన్నాక పిల్లల దగ్గరికి రమ్మని జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి స్కూల్లో యోగా చేసే పిల్లల్ని పరిశీలించి అన్ని చూసి జాగ్రత్తగా పరిశీలించాము. ప్రతిరోజు టీచర్స్ యోగా చెప్పి పిల్లలకు తద్వారా మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆసక్తికర పిల్ల విషయాలను చెప్పారు. ఈ సందర్భంగా వచ్చి నేషనల్ టీచర్స్ని, పిల్లల్ని అందరినీ కలవడం జరిగింది. అందుచేత ఇవి అందరికీ కూడా నాకు
ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన కోటనందూరు హై స్కూల్ పరిశీలనకి ఎలా జరుగుతుందనే కార్యక్రమాన్ని పరిశీలించడం రావడం జరిగింది. మరి 2014 మరి సంవత్సరంలో మన మోడీ గారు, మన ప్రీతమ భారత ప్రధాని మోడీ గారు ఆదేశాల మేరకు యోగా క్లాసు ప్రతి హై స్కూల్లోని కూడా, ప్రతి స్కూల్లోని కూడా నేర్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి ఎలా జరుగుతుంది అనేది మరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు రామ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి రమణ గారికి ఆదేశం వచ్చింది. సూర్ల వెంకటరమణ గారికి ఆయన పిలిస్తే అందరం కూడా ఈ స్కూల్లో మరి ఎలా చేస్తున్నారు, ఏంటి, అసలు నిజంగా జరుగుతుందా లేదా అనేది పరిశీలన వచ్చి రావడం జరిగింది. మరి ఈ రోజు అక్కడ పిల్లలు చేసిన పర్ఫార్మెన్స్ చూసినట్లయితే మరి ఎంతో ఉత్సాహంగా మరి ఇలా చెప్పేసరికి ప్రతి ఆసనం కూడా వేసి మనందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచారు. అంటే క్లాసు అక్కడ ఉపాధ్యాయులు ఆ యొక్క యోగా క్లాస్ ఎంత బాగా చెప్తున్నారో దాన్ని ఆ పిల్లలు చూస్తే మాకు అర్థమైపోయింది. ఈ యోగా క్లాస్ వల్ల మరి ఎందుకు ప్రవేశపెట్టారంటే మానసిక రుగ్మతలన్నీ తొలగిపోతాయి, మనుషులలో బద్ధకం తగ్గిపోద్ది, మైండ్ మెచ్యూర్ అయ్యి మంచి ఆలోచనలు వస్తాయి. వీళ్ళు మరి విద్య మంచిగా అభ్యసించి మంచి మంచి నిర్ణయాలు తీసుకొని మంచి ఉన్నతమైన మరి ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఒక ఆఫీసర్లు అవడానికి మంచి అవకాశం యోగా ద్వారా వాళ్ళకి. ఎవరైతే ఈ యోగా క్లాసుల్ని మంచిగా తీసుకొని మంచిగా కార్యక్రమం చేసి మరి తూతు మంత్రం కాకుండా నిజంగా చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో ఎంతో డెవలప్ అయ్యి నిజం మంచి మంచి ఉన్నత పదవులు, మంచి మంచి ఉన్నత ఉద్యోగాల్లోకి చేరి ఎంతో మందికి మరి వాళ్ళు ఉదాహరణగా తయారవుతున్నది నిజంగా ఒక కళ. మరి కళ గురి సహకారం చేసుకోవడం కోసమే మోడీ గారు ఈ యొక్క యోగా ప్రవేశపెట్టడం జరిగింది. కోటనందూరు హై స్కూల్లో అయితే చాలా బాగా చేస్తున్నారు. అందరికీ చాలా ఆనందంగా ఉందని తెలియపరచడానికి సంతోషిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు యోగా డే సందర్భంగా మా మధ్యకు వచ్చిన పెద్దలందరికీ, అలాగే పిల్లలకి, మరి తదితర టీచర్లకి వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు యోగా డే సందర్భం ఏంటనేది పిల్లలందరికీ తెలియజేశాం. మరి యోగా డే ఇంపార్టెన్స్ అనే విషయాన్ని మీద మాట్లాడాం. యోగా డే సందర్భంగా ప్రతి సంవత్సరం 2014 సంవత్సరంలో స్టార్ట్ అయినటువంటి యోగా డే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు పిల్లలతో యోగా చేయిస్తున్నాం. యోగా చేయడం ద్వారా అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయని పిల్లలకు తెలియజేశాం. అదేవిధంగా మరి పిల్లలు ఈ యోగా డేని చాలా చక్కగా చేశారు. వారు చేసినటువంటి ఆ యోగాలో ఉన్నటువంటి స్కిల్స్ని డెవలప్ చేసుకొని వారి ఆసనాల ద్వారా మరి పిల్లలు చేసేటువంటి యోగా ద్వారా మానసిక ప్రశాంతత, మానసిక ధ్యానం, మానసిక అలవాట్లు మార్చుకొని పిల్లలు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ని, యోగా డే ఇంపార్టెన్స్ని తెలియజేశాం. యోగా డే యొక్క ఇంపార్టెన్స్ ఎందుకని మనం చూసినట్లయితే ఈ రోజు మరి జూన్ 21వ తేదీన ఇది లాంగ్ డే, పెద్ద డే. అంటే లాంగ్ డే అనేసరికి లాంగ్ డేలో ఏంటంటే 6:34 నిమిషాల వరకు పగలుంటుంది. దీని ద్వారా అందరికీ కూడా యోగా డే గురించి మేము ఇంపార్టెన్స్ చెప్పినప్పుడు పిల్లలందరూ దాన్ని పాటించారు. మంచి మంచి ఆసనాలు, మరి చాలా చక్కని ఆసనాల ద్వారా పిల్లలు చేసినటువంటి యోగా డేని మేము అభినందిస్తున్నాం. యోగా డే చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. దాని ద్వారా పిల్లలకి మానసిక ప్రశాంతత, మానసిక అలవాట్లు మారి వాళ్ళ యొక్క అభివృద్ధికి బాగుంటుందనే ఆలోచనతో పిల్లలకి ఈ విధంగా మేము యోగా డేని తెలియజేశాం. Thank you.
International yoga day సందర్భంగా 2014 మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు జెడ్పీ హై స్కూల్ కోటనందూరు హై స్కూల్లో ఈరోజు నేషనల్ డే సందర్భంగా పిల్లలందరినీ ఉదయం మొదలుకొని ఉదయం ఫస్ట్ అవర్ అంతా కూడా ఈ యొక్క యోగా కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మా హెడ్ మాస్టర్ అయినటువంటి భూషణ్ గారు, మా తోటి స్టాఫ్ అందరూ కూడా సమక్షంలో కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు సాయంకాలం కూడా యోగా డే పరిశీలించడానికి వచ్చిన టీము పేరు చెప్పండి సార్. రమణ గారు, వెంకటరమణ గారు, యోగి రాము, వీళ్ళందరూ కూడా ఈ సమక్షంలో కూడా పరిశీలించి మేము యోగా చేస్తూ ఉంటే పరిశీలించి చక్కగా మాకు సహకరించారు. అదేవిధంగా పిల్లల యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లల ఆరోగ్యం ఉండటానికి యోగా చాలా అవసరం. ఎందుకంటే బాడీలో ఉన్న సౌండ్ మైండ్ అంటే చదవడానికి ఉపయోగపడే విధంగా యోగా చేస్తే చదువు డెఫినెట్గా వాళ్ళకి మంచి పర్సంటేజ్ ఇస్తుందని ఈ యోగా ద్వారా మన మోడీ గారి ద్వారా ఈ విధంగా స్కూల్స్లోని యోగా డే జరిపించడం జరిగింది. కాబట్టి ఈ యోగా చేయడం వల్ల పిల్లలందరికీ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారని ఈ యోగా చేయించడం జరిగింది. కాబట్టి ఈ డైలీ ప్రతిరోజు కూడా యోగా చేసినట్లయితే ఇటు ఆరోగ్యానికి ఇటు స్టడీస్లో కూడా మంచి పర్సెంటేజ్ పొందడానికి అవకాశం ఉంటుందని నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. Thank you.